హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉపవాసాలు ఉన్నప్పుడు చాలా సులువుగా తయారు చేసుకునే కొన్ని రకాల ప్రసాదాలని చూపిస్తున్నానండి. ముందుగా చిలకడ దుంపల హల్వాని చూపిస్తున్నాను. ఈ చిలకడ దుంపల్ని శుభ్రంగా కడిగి ఆవిరి మీద ఉడికించుకోవాలి. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్లో అయినా లేదంటే ఇడ్లీ రేకుల మీద ఈ విధంగా పెట్టుకునైనా ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఈ చిలకడ దుంపలని ఒక కప్పులోకి కొలిచి తీసుకోవాలి. ఒక కప్పు చిలకడ దుంపలకి 3/4 వంతు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. తీపి ఎక్కువ కావాలనుకుంటే మరొక పావు కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలండి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిలకడ దుంపల మిశ్రమాన్ని వేసుకుని బాగా దగ్గరగా ఉడికే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. దలసరి ప్యాన్ తీసుకున్నట్లయితే అడుగంటకుండా ఉంటుందండి. ఈ స్వీట్ని బరువు పెరగాలనుకునే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తరచూ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది మీ ఇష్టం ప్రకారం వేసుకోవచ్చండి, మీరు తినే విధంగా చూసి వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్లు మాత్రమే నెయ్యిని వాడుతున్నానండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా హల్వా అంతా బాగా దగ్గర పడిన తర్వాత ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని జీడిపప్పుల్ని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చంటి పిల్లలకి అప్పుడే పళ్ళు వస్తాయి కదండి, ఇలా హల్వా చేసి పెడితే వాళ్ళకి చాలా మంచిదండి, కార్బోహైడ్రేట్స్ అందుతాయి. చూసారు కదా, ఎంతో సులువుగా హల్వాని ప్రిపేర్ చేసాము. ఇప్పుడు అటుకుల పులిహోరని చూద్దాము. ఉపవాసాలు ఉండేటప్పుడు రైస్ లాంటివి తీసుకోరు కదండి, అందువల్ల ఇలా అటుకులతో చేసినవి తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక కప్పులోకి అటుకులను వేసుకుని తెల్లటి వాటర్ వచ్చే వరకు 2-3 సార్లు మట్టి లేకుండా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ అటుకుల పులిహోరకి కొద్దిగా మందంగా ఉండే అటుకులను తీసుకుంటే మెత్తగా అయిపోకుండా ఉంటుందండి పులిహోర. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వేరుశనగ గింజలు, ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక 2 స్పూన్ల జీడిపప్పులు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి ఒక 6 వరకు తీసుకున్నానండి. వీటిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు వేసుకుని ఒక పావు స్పూన్ ఇంగు పొడిని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ ఆయిల్లోనే బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే వేయడం వలన పులిహోరకి పసుపు, సాల్ట్ అనేది బాగా అంటుతుందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. అటుకులు కడిగేటప్పుడు మరి ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచినట్లయితే మెత్తగా అయిపోతాయండి. కడిగి వెంటనే డ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు నిమ్మకాయల రసాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా తక్కువ టైంలోనే జస్ట్ 5 నిమిషాల్లో ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చివరిగా ఇందులోకి ఒక 4 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకుని కలుపుకుంటే పులిహోర చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్రసాదంగా కానీ లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. కుక్కర్లో పెసరపప్పు పాయసాన్ని చూద్దాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెసరపప్పు మాడకుండా మంచి సువాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని కలుపుకోవాలి. పప్పు మరీ సాఫ్ట్గా మెదుపుకోకుండా అక్కడక్కడ పెసరపప్పు బద్దలు ఉండేలాగా కలుపుకుంటే తినేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతోటైతే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని వేసుకోవాలి. తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో పావు కప్పు వేసుకోవచ్చండి. ఈ బెల్లము ఇంకా పెసరపప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో మీకు కావాలనుకుంటే కాచి చల్లార్చిన పాలను కూడా చివరిలో వేసుకోవచ్చండి. ఇలా బెల్లము ఇంకా పెసరపప్పు దగ్గరగా ఉడికే వరకు కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకుని నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను కానీ లేదంటే పచ్చి జీడిపప్పుని కానీ వేసుకుని కలుపుకుంటే పెసరపప్పు పాయసం రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దేవుడికి ప్రసాదంగా చేయడానికి కూడా తక్కువ టైంలోనే సులువుగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వుల చిమ్లీని చూద్దాము. ఈ నువ్వుల చిమ్లీని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులను వేసుకుని నువ్వులు లో ఫ్లేమ్లో చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు బాగా వేగితే లడ్డూల రుచి చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. పలసిచ్చుకుంటూ మిక్సీ చేసుకున్నట్లయితే నువ్వులు ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుందండి. ఏ కప్పుతోటైతే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసేటప్పుడు మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకుంటే బాగా కలుస్తుందండి. ఈ నువ్వుల చిమ్లి ఎదిగే ఆడపిల్లలకి చాలా మంచిది. రోజుకొక లడ్డు పెట్టడం వలన ఎముక బలం పెరుగుతుందండి. పీరియడ్స్ లో వచ్చే సమస్య తగ్గుతుంది. నువ్వులలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. మన ఛానల్లో నువ్వులతో చేసిన రెసిపీలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను చూడండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మరొకసారి పలసిచ్చుకుంటే ఈవెన్ గా కలుస్తుందండి. ఆ తర్వాత ఉండలుగా తయారు చేసుకోవాలి.
ఇప్పుడు జొన్న పిండితోటి హల్వాని చూద్దాము. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా గిన్నెలోకి ఒక గ్లాసు బెల్లాన్ని వేసుకుని 2 గ్లాసుల వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు వేరొక బర్నర్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక అర గ్లాసు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జల్లించి పెట్టుకున్న ఒక గ్లాసు జొన్నపిండిని వేసుకుని ఈ నెయ్యిలో జొన్నపిండిని మంచి సువాసన వచ్చే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని పెంచినట్లయితే జొన్నపిండి రంగు మారిపోతుందండి. అందువల్ల తక్కువ మంట మీద జొన్నపిండిని బాగా ఫ్రై చేసుకోవాలి. చుట్టూ అంచులకి ఉండే ఈ పిండిని అంతటిని ఈ విధంగా గరిటెతోటి తీసేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా పైకి వచ్చిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా ఈ పిండిలో వేసుకుని కలుపుకోవాలి. బెల్లం వాటర్ వేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకున్నట్లయితే ఈ వాటర్ అంతా మీదకి జిమ్మకుండా ఉంటుందండి. ఇలా హల్వా అంతటిని కలుపుతూ ప్యాన్కి సెపరేట్ అయ్యే విధంగా ఉడికించుకోవాలి. 1-2 నిమిషాలు టైం పడుతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఒక అర గ్లాసు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకున్నా అంత రుచిగా ఉండదు. ఇలా సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ హల్వాని తీసుకోవాలి. అంతా సమానంగా ఉండేలాగా వీడియోలో చూపించిన విధంగా పరుచుకోవాలి. స్పూన్ తోటి ఈ విధంగా అన్నట్లయితే ఈవెన్గా వస్తుందండి పై లేయర్ అంతాను. హల్వాని బాగా చల్లారిన తర్వాత మాత్రమే పీసెస్గా కట్ చేసుకోవాలండి. వేడి మీద కట్ చేసినట్లయితే పీసెస్ సరిగ్గా రావు. ఈ హల్వాని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా జొన్న పిండి, రాగిపిండి హల్వాని కూడా తయారు చేసుకోవచ్చండి. మన ఛానల్లో ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి. చూసారు కదా ఎంత బాగా కుదిరాయో, టేస్ట్ కూడా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పాలు పంచదార వాడకుండా చాలా సులభంగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎర్రగోధుమ నూక ప్రసాదాన్ని చూద్దాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే నేతిలో ఒక గ్లాసు ఎర్రగోధుమ రవ్వని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో రవ్వ మంచి సువాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఇలా వేగుతూ ఉండగా పైన ఈ విధంగా తెల్లగా డాట్స్ కింద రావాలండి. అప్పుడే రవ్వ బాగా వేగినట్లు. ఏ గ్లాస్ తోటి అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 లేదంటే 4 విజిల్స్ రానివ్వాలి. రవ్వని సాఫ్ట్ గా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఏ గ్లాస్ తోటి అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 బెల్లాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ప్రసాదం అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యిని వేసుకుని ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకోవాలి. చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకోవాలి. కొద్దిగా అయితే సరిపోతుందండి. నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే ఎర్ర గోధుమ నూక ప్రసాదం చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ప్రసాదాలని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.